ఇప్పుడు chinnu రియాక్షన్ చూద్దాం. చికెన్ పకోడా రెడీ అయింది అంటే ఏమంటాడో.
చేయలేదు అని చెప్పాడు.
చేయలేదు అని చెప్దాం, ఏం చేస్తాడు, ఎలా ఉంటాయో ఎక్స్ప్రెషన్స్
అమ్మమ్మ చేయలేదు, కాలు నొప్పి, కాలు నొప్పి అంటే చేయలేదని అంటాడు.
చూద్దాం. chinnu, అమ్మమ్మ చికెన్ పకోడా చేయలేదంట,
ఎందుకు?
కాలు నొప్పి అని చేయలేదంట. మళ్ళీ తిందాంలే రేపు,
మండే
ఎల్లుండి తిందాం.
వద్దు, ఈరోజు సండే.
ఏమి సండే అయితే కంపల్సరీగా తినాలా? ఓకే. అదో chinnu, నీకు కావాల్సిన చికెన్ పకోడా.
నువ్వు చేసి నువ్వు చేసిన
అమ్మమ్మ చేసింది.
పీప్ పీప్.
తిని టేస్ట్ చేసి చెప్పు ఎట్లుందో.
ఓకే.
టేస్ట్ చేసి
ఏంటి అవ్వడం?
టేస్ట్ చేసి చెప్పాలి నువ్వు ఇప్పుడు. తిను.
సూపర్.
ఏమి ఈరోజు లెమన్ ఆనియన్స్ వేసుకోలేదే?
వేసుకుంటా.
కావాలా? రోజు అడుగుతావు కదా, ఈరోజు అడుగుతావా లేదా అని నేను వెయిట్ చేస్తున్నా. వద్దు లెమన్ ఆనియన్స్.
కావాలి.
బాగుందా చికెన్ పకోడా? బాయ్ చెప్పు అందరికీ. బాయ్.
బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఏమంత అలసి.